యువతపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన తాజా mann ki baat ప్రసంగంలో ప్రశంసల వర్షం కురిపించారు. ఆదివారం జరిగిన 128వ ఎడిషన్లో దేశాన్ని ఉద్దేశించి మాట్లాడిన ప్రధాని నవంబర్ నెలలో చోటు చేసుకున్న స్ఫూర్తిదాయక ఘటనలను గుర్తు చేస్తూ దేశ యువత చూపుతున్న దృఢ సంకల్పం, పట్టుదలే వికసిత్ భారత్కు నిజమైన శక్తి అని పేర్కొన్నారు. ముఖ్యంగా ఇస్రో నిర్వహించిన ప్రత్యేక డ్రోన్ పోటీల్లో పాల్గొన్న Gen' Z విద్యార్థుల పట్టుదల ఆయన్ని ఎంతో ప్రభావితం చేసినట్లు తెలిపారు. అంగారక గ్రహ పరిస్థితుల్లో పనిచేయగలిగే డ్రోన్లను తయారు చేసే ఈ పోటీల్లో పూణే టీం పలుమార్లు విఫలమైనా వెనక్కి తగ్గకుండా మళ్లీ మళ్లీ ప్రయత్నించి విజయం సాధించడం దేశ యువత ఆత్మవిశ్వాసానికి అద్దం పడుతుందన్నారు. మార్స్ పై GPS లేకపోవడంతో డ్రోన్లు కెమెరా, ఇన్బిల్ట్ సాఫ్ట్వేర్తోనే ల్యాండింగ్ చేయాల్సి వచ్చిందని, ఎన్నో ప్రయత్నాల తర్వాత విజయం సాధించడమే యువతలోని స్ఫూర్తి అని మోడీ వివరించారు. నవంబర్ నెలలో దేశవ్యాప్తంగా చోటు చేసుకున్న పలు పరిణామాలను కూడా ప్రధాని ప్రస్తావించారు. వందే మాతరం గీతం రచనకు 150 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని గుర్తు చేసి అది ప్రతి భారతీయుడిలోని జాతి భావనను మేల్కొల్పే శక్తి కలిగి ఉందని అన్నారు. వ్యవసాయ రంగంలో గత 10 ఏళ్లలో ధాన్య ఉత్పత్తి 100 మిలియన్ టన్నుల నుంచి 357 మిలియన్ టన్నులకు పెరగడం ఒక కీలకమైన మైలురాయిగా అభివర్ణించారు. దేశం త్వరలోనే కామన్వెల్త్ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వబోతుందనే విషయాన్ని ప్రస్తావిస్తూ క్రీడారంగంలో భారత్ తన సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపుతుందన్నారు. అన్ని రంగాల్లో యువత చూపుతున్న పట్టుదల, వైఫల్యాలను తట్టుకొని నిలబడగలిగే ధైర్యమే భవిష్యత్ భారతాన్ని నిర్మించబోతుందని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.